నావా టీవీకు స్వాగతం. ముమ్మడివరం MLA కూటమి అభ్యర్థిగా ప్రమాణ స్వీకారం. మా దాట్ల సుబ్బరాజు గారికి ఇదే మా శుభాకాంక్షలు. సాగర శబ్దం తెలుగు దినపత్రిక ఎడిటర్ మరియు నావా టీవీ చైర్మన్ మీ సంఘాని బంగారు బాబు.
దాట్ల సుబ్బరాజు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైన అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన దాట్ల సుబ్బరాజు అనే నేను సభా నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరించి సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శ్రీ సుధాకర్ యాదవ్ పుట్ట.